The Indian Army is in Bangladesh. Your Air Force has been destroyed. You are surrounded on all sides. And if you don't surrender, you will be killed unmercifully.
నువ్వు హిందువా కాదా అని చెప్పి అడిగి మరీ చంపేసిన విధానం చాలా చాలా దారుణంగా ఉంది.
मैंने उसे बोला मुझे भी मारो, उसने बोला Modi को बोलो.
ఓవైపు భారత్ Operation sindoor మెరుపు దాడులు, మరోవైపు అదును చూసి పంజా విసిరిన బలూచిస్తాన్ అటాక్స్ తో Pakistan చావు దెబ్బ చవి చూసింది.
The name itself is telling that Operation Sindoor. Sindoor means we all lost our husbands. That means our lives. No, no one in India should not happen to this.
భారత Russia ల మధ్య స్నేహం ఇప్పటిది కాదు, కొన్ని దశాబ్దాల నుంచి కొనసాగుతుంది. భారత సుదర్శన చక్రంగా పిలువబడుతున్న మిస్సైల్ వ్యవస్థను భారత్కు అందించింది Russia నే. ఏకకాలంలో మూడు వందల లక్ష్యాలు గుర్తించి ముప్పై ఆరు లక్ష్యాలపై దాడి చేయగల శక్తి దాని సొంతం. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ తరహా వ్యవస్థ ఇది. భారత్ వద్ద మూడు యూనిట్లు ఉండగా పాక్ సరిహద్దుల్లో రెండు, చైనా సరిహద్దుల్లో ఒకటి మోహరించారు. Pakistan India చేసిన Operation sindoor కు ప్రతీకారంగా జమ్మూ, రాజస్థాన్, పంజాబ్లపై పాక్ యుద్ధ విమానాలు, డ్రోన్లతో దాడి చేయాలని విఫలయత్నం చేయగా Pakistan కు చెందిన మూడు ఫైటర్ జెట్లతో సహా వందలాది డ్రోన్లను అన్నిటినీ S four hundred air defence system సహాయంతో భారత సైన్యం చిత్తు చేసింది. మన గురుద్వారాలు, వైష్ణవి మాత టెంపుల్ పైన దాడికి ప్రయత్నించిన పాక్కు బుద్ధి చెప్పేందుకు కరాచీ పోర్టుపై మిసైళ్ల వర్షం కురిపించి Pakistan నావీ పోర్ట్ని ధ్వంసం చేసింది. లాహోర్తో పాటు ఇస్లామాబాద్, ఇతర ప్రాంతాల సైనిక స్థావరాలు India టార్గెట్ చేసి Pakistan ను చావు దెబ్బతీసింది. దీంతో Pakistan దేశ ప్రధాని దగ్గర నుంచి ఆర్మీ చీఫ్ వరకు బంకర్లలో తలదాచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ రోజు అందరూ మాట్లాడుతున్న India డిఫెన్స్ సిస్టమ్ తో పాటు అత్యాధునిక ఆయుధ సంపత్తిని Russia India కి ఎందుకు ఇచ్చింది? పంతొమ్మిది వందల డెబ్బై యుద్ధంలో Russia భారత్కు ఎలా సహాయపడింది? రెండు వేల ఇరవై ఐదులో ఎలా సహాయపడగలదు అన్న విషయంపై స్పెషల్ స్టోరీ మీకోసం. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చివరి వరకు ఉంటాయి, ఆఖరి వరకు మిస్ చేయకుండా చూడండి. మా వీడియోలు చూస్తున్నారే గానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి విలువైన సమాచారాన్ని మరింతగా మీ ముందు అందించగలం.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి ఇండో Pakistan యుద్ధ సమయంలో మన దేశానికి వ్యతిరేకంగా పాక్కు మద్దతుగా అమెరికా సహా అనేక దేశాలు నిలిచాయి. ఒంటరిగా ఉన్న మన దేశానికి అన్ని విధాలా అండగా నిలిచింది Russia మాత్రమే. భారత్కు అడుగడుగునా అండగా నిలవడంతో ఆనాటి ఇండో పాక్ల మధ్య జరిగిన యుద్ధంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ పదహారున Pakistan ను భారత్ ఓడించింది. ఈ యుద్ధంలో కేవలం పదమూడు రోజుల్లోనే తొంభై మూడు వేల మంది Pakistan సైనికులు భారత సైన్యం ముందు మోకరిల్లారు. అమెరికాతో సహా అన్ని దేశాలు Pakistan కు అండగా నిలిస్తే అందరినీ ఎదిరించి భారత్కు అండగా నిలిచింది Russia మాత్రమే. రెండు వందల ఏళ్ల బ్రిటిష్ పాలన నుంచి భారతదేశం స్వాతంత్రం పొంది కేవలం ఇరవై నాలుగు సంవత్సరాలు మాత్రమే అయ్యింది. మరోవైపు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తూర్పు Pakistan ఆధిపత్యం కోసం దూకుడు ప్రదర్శిస్తే పశ్చిమ Pakistan దేశం తన స్వేచ్ఛ కోసం ప్రయత్నిస్తుంది. అప్పటి పాక్ ప్రధాని ఖాన్ ఆదేశాల మేరకు Pakistan సైన్యం మార్చి ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి రాత్రి తూర్పు Pakistan ప్రజలపై ఆపరేషన్ సెర్చ్ లైట్ ను ప్రారంభించింది. దీంతో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారతదేశం Pakistan యుద్ధం డిసెంబర్ మూడున ప్రారంభమైంది. అప్పుడు యుద్ధ సమయంలో భారత్కు అడుగడుగునా అండగా నిలిచింది. దీంతో ఆ యుద్ధం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ పదహారున జరిగిన Pakistan ను భారత్ ఓడించింది. ఈ యుద్ధంలో అమెరికా Pakistan పక్షాన నిలబడ్డమే కాదు, పాక్ యుద్ధానికి అన్ని విధాలుగా సాయం చేయడానికి ప్రయత్నం చేసింది. ముఖ్యంగా జపాన్ కు సమీపంలో ఉన్న తన నౌకాదళానికి చెందిన ఏడవ నౌకాదళాన్ని Pakistan కు సహాయం చేయడానికి అప్పటి అమెరికా అధ్యక్షుడు నిక్సన్ పంపే ప్రయత్నం చేశాడు. యుఎస్ నావికాదళంలోని ఏడవ నౌకాదళం Pakistan కు అనుకూలంగా భారతదేశం వైపు కదులుతున్నప్పుడు భారతదేశ ప్రధాని Russia సహాయం కోరారు. అప్పటికి భారత్కు Russia కు మంచి స్నేహ సంబంధాలు లేవు. అయినప్పటికీ భారత్ అడిగిన సాయాన్ని Russia కాదనలేదు. యాదృచ్ఛికంగా యుద్ధం ప్రారంభానికి కొన్ని నెలల ముందు సోవియట్ భారత్ శాంతి, స్నేహం, సహకార ఒప్పందంపై రెండు దేశాలు సంతకం చేశాయి. భారత నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ను ధ్వంసం చేయాలనే ఉద్దేశంతో వచ్చిన Pakistan నేవీ ఫ్లీట్లో అమెరికా నిర్మించిన పిఎన్ఎస్ ఘాజీని విశాఖపట్నం సమీపంలో భారత నౌకాదళం ముంచింది. అమెరికా నౌకాదళం బంగాళాఖాతం వైపు కదులుతున్నట్లు చూసిన Russia భారత్కు సహాయం చేసేందుకు తన అణు సామర్థ్యం గల జలంతర్గాములను, డిస్ట్రాయర్లను పసిఫిక్ మహాసముద్రం నుంచి హిందూ మహాసముద్రంలోకి పంపింది. అమెరికాకు చెందిన ఏడవ నౌకాదళం డెబ్బై ఐదు వేల టన్నుల అణుశక్తితో నడిచే విమాన వాహన నౌక యుఎస్ఎస్ ఎంటర్ప్రైజ్ నాయకత్వం వహించింది. ఇది డెబ్బై కంటే ఎక్కువ యుద్ధ విమానాలు, బాంబర్లను మోసుకెళ్లిన ప్రపంచంలోనే అతిపెద్ద యుద్ధ నౌక. ఈ నౌక బంగాళాఖాతం చేరుకునే సమయానికి అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ పదహారున Pakistan సైన్యం భారత్ ముందు లొంగిపోయింది. యుద్ధం ముగిసిన అనంతరం Russia నౌక వెనక్కి వెళ్లలేదు. మళ్లీ అమెరికా నౌక తిరిగి వస్తుందేమోనని రష్యన్ నావీ సెవెంత్ ఫ్లీట్ ను కొన్ని రోజుల పాటు హిందూ సముద్రంలోనే నడిపింది. ఈ యుద్ధ సమయంలో Pakistan కు అమెరికా మాత్రమే కాదు, ఇతర దేశాలు మద్దతుగా నిలిచాయి. అప్పుడు అమెరికా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో కాల్పుల విరమణ తీర్మానం తీసుకొచ్చి Pakistan పక్షాన నిలబడేందుకు ప్రయత్నించింది.
అమెరికా ప్రతిపాదనపై Russia తన వీటో అధికారాన్ని ఉపయోగించి భారతదేశానికి సహాయం చేసింది. అమెరికా ఎత్తుగడలకు అడ్డుకట్ట వేస్తూ భారతదేశానికి Russia అన్ని విధాలా అండగా నిలిచి ఎంతో సహాయపడింది. రెండు వేల ఇరవై ఐదులో Russia India కి ఎలా సహాయపడగలదు? Russia భారతదేశానికి యుద్ధంలో సహాయం చేయాలని అడిగితే Russia భారతదేశానికి మద్దతును అందించడానికి వివిధ మార్గాలను కలిగి ఉంది. రక్షణ పరికరాల సరఫరా. Russia భారతదేశానికి రక్షణ పరికరాలను సరఫరా చేయడానికి ప్రధాన సరఫరాదారుగా ఉంది. రెండు వేల పదిహేడులో భారత సైన్యం యొక్క హార్డ్వేర్ దిగుమతిలో దాదాపు అరవై ఎనిమిది శాతం Russia నుంచి వచ్చింది. Pakistan కు చెందిన మూడు ఫైటర్ జట్టు సహా వంద వరకు డ్రోన్లను కూల్చేసిన S four hundred defence system Russia నే మనకు అందించింది. అవసరమైతే మరిన్ని అందించేందుకు Russia సిద్ధంగా ఉంది. సైనిక శిక్షణ. Russia భారత సైన్యానికి శిక్షణను అందించడానికి కూడా సహాయపడుతుంది. ఇది వారి నైపుణ్యాన్ని పెంచడానికి సహాయపడుతుంది. భద్రతా మండలి మద్దతు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారతదేశం శాశ్వత సభ్యత్వాన్ని పొందడానికి Russia మద్దతును అందిస్తుంది. రాజకీయ మద్దతు. Russia భారతదేశానికి వివిధ అంతర్జాతీయ వేదికల్లో రాజకీయ మద్దతును అందిస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లాగా అవసరమైతే యుద్ధంలో డైరెక్ట్ గా పాల్గొనడానికి కూడా ముందుకు దూకవచ్చు. ఎందుకంటే మూడేళ్లుగా Russia, ఉక్రెయిన్ దేశాలు పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉన్నాయి. ఇరువైపులా లక్షల మంది మరణించారు, గాయపడ్డారు. ఉక్రెయిన్ను సాయం అందిస్తూ అమెరికా, ఐరోపా దేశాలు యుద్ధాన్ని ఎగదోస్తూ Russia ఆర్థిక వ్యవస్థను నీరుగార్చేందుకు శతవిధాలా ప్రయత్నించాయి. కానీ అన్నింటినీ తట్టుకుని Russia సగర్వంగా నిలబడింది. ప్రపంచ దేశాలు ఊహించనిది చేసి చూపించింది. ఆపద సమయంలో అండగా నిలిచి మాస్కోను ఒడ్డున పడేయడంలో India కీలక పాత్ర పోషించడంతో ప్రపంచం ఊహించనిదే జరిగిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో Russia చేసిన సాయానికి India రుణం తీర్చుకుంది. Russia కోసం ప్రాణదాతగా మారింది క్రూడ్ ఆయిల్. ప్రపంచం Russia చమురును కొనుగోలు చేయడానికి వెనుకాడిన వేళ చైనా దాని మొత్తం ముడి చమురు ఎగుమతుల్లో యాభై శాతం, భారత్ నలభై శాతం కొనుగోలు చేసింది. చైనా ఎప్పటి నుంచో Russia నుంచి చమురు కొనుగోలు చేస్తోంది. కానీ భారతదేశం మాత్రం నూతన ఆటగాళ్లలో ఒకటిగా మారింది. రెండు వేల పదమూడులో భారతదేశం Russia నుంచి దిగుమతులు చేసుకున్న వాటిలో కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది మూడు శాతం మాత్రమే ముడి చమురుగా ఉండేది. రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఇది పన్నెండు శాతానికి పెరిగింది. అయితే యుద్ధం మొదలైన తర్వాత Russia నుంచి భారతదేశం దిగుమతి చేసుకున్న వాటిలో డెబ్బై నాలుగు శాతం ముడి చమురుగా మారింది. ఇది Russia ఆర్థిక వ్యవస్థను కుదేలయ్యే ప్రమాదం నుంచి గట్టెక్కించింది. మనకి శాశ్వత మిత్రుడు ఎవరన్నా ఉన్నారు అంటే అది Russia మాత్రమే. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తొంభై మూడు వేల మంది Pakistan సోల్జర్స్ ని ప్రిజనర్స్ కింద మూడు సంవత్సరాలు ఉంచి వారిని వదిలేస్తే వారు మనకి ఇప్పుడు ఇచ్చిన గిఫ్ట్ టెర్రరిస్టుల కోసం, టెర్రరిస్టులు కాపాడడం కోసం భారత్ పైనే దాడి చేయడం. మనకి అండగా Russia వంటి మిత్రదేశం ఉండగా టెర్రరిస్టుల కోసం భారత్ మీద యుద్ధం చేస్తున్న Pakistan ఒంటరైపోయింది. చైనాతో సహా ఏ దేశం కూడా Pakistan కు సపోర్ట్ చేయడానికి ముందుకు రావట్లేదు. ఒకవేళ చేసినా కనుక Pakistan యుద్ధంలో రంగంలోకి దిగితే మనకి సపోర్ట్ గా Russia రంగంలోకి దిగుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు.
ఈ విషయంపై మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి వీడియోలు మరిన్ని కావాలంటే Deeksha Media ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.